కీర్తిని రౌడీల నుండి కాపాడి సిద్ధు తులసి ఇద్దరు కూడా తనని ఇంటికి తీసుకొని వస్తారు. కీర్తి ఇంటికి రావడంతో విశాలక్షి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అమ్మ కీర్తి అంటూ ఎంతో ప్రేమగా కీర్తిని హక్ చేసుకుంటుంది. ఇప్పటికైనా అర్థమైందా అమ్మ, కీర్తిని అత్తయ్య మామయ్య వాళ్ళు కిడ్నాప్ చేయలేదని అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. నాన్న మీరు కూడా తెలుసుకోవాలి అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు కీర్తి, అవును నాన్న, నన్ను కిడ్నాప్ చేయించింది అత్తయ్య మామయ్య వాళ్ళు కాదు, ఎవరో చేయించారు అని చెప్పి, వాళ్ళెవరో నాకు తెలీదు నాన్న, కానీ వాళ్ళు ఫోన్లో మేడం అంటూ మాట్లాడడం నేను విన్నాను అని చెప్పి కీర్తి బస్వరాజుకి చెప్పడంతో ఇకప్పుడు ఆ లేడీ ఎవరై ఉంటారు అని బస్వరాజు, సిద్ధు వీళ్ళంతా కూడా ఆలోచిస్తూ ఉంటారు. మీరు ఎంత ఆలోచించినా ఎట్టి పరిస్థితులను నేను మీకు దొరకను అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటుంది. మామయ్య గారు, మా అమ్మ నాన్న ఇద్దరు కూడా ఈ పని చేయలేదని మీకు తెలిసింది కదా, ఇప్పటికైనా అమ్మా నాన్నల్ని వదిలేయండి, మీకు దండం పెడతాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, అవును నాన్న, అత్తయ్య మామయ్య వాళ్ళను వదిలేసాయని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బస్వరాజు, సరేరా ఇప్పుడే వాళ్ళకి ఫోన్ చేస్తాను అని చెప్పి తన వాళ్లకు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక దాంతో ఫోన్ కలవకపోవడంతో బస్వరాజు ఫోన్ కలవడం లేదు అని చెప్పి అంటూ ఉంటే ఇంకొకసారి ట్రై చేయండి అని చెప్పి సిద్ధు చెబుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత కనిష్క, మీరు ఎంత వాళ్ళకు ఫోన్ చేసినా ఎటువంటి ఉపయోగం ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళని నేను చంపేమని చెప్పేశాను, ఈ పాటికి రౌడీలు వాళ్ళని చంపేసి ఉంటుంటారు అని చెప్పి కనిష్క ఆనందపడిపోతూ ఉంటుంది. నాన్న, అసలు అత్తయ్య మావయ్య వాళ్ళను ఎక్కడ బంధించమని చెప్పారు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో మన రైస్ మిల్ ఉంది కదా అందులోనే అని చెప్పి బసవరాజు అనడంతో ఇక అప్పుడు రైస్ మిల్లు దగ్గరికి సిద్ధు తులసి ఇద్దరు కూడా పరుగు పరుగున వెళ్తూ ఉంటారు. సిద్ధు తులసి ఇద్దరు రైస్ మిల్ దగ్గరికి వెళ్ళేసరికి రౌడీలు లక్ష్మిని శ్రీనివాస్ని పిల్లర్కి కట్టేసి వాళ్ళ మీద కిరోసిన్ పోస్తూ ఉంటారు. బాబు మీకు దండం పెడతాను, దయచేసి మమ్మల్ని వదిలేయండి బాబు అని చెప్పి లక్ష్మీ శ్రీనివాస్ ఇద్దరు వాళ్ళని ఎంతగానో వేడుకుంటూ ఉంటారు. ఇక అయినప్పటికీ ఆ రౌడీలు వినిపించుకోకుండా ఈరోజు మీ చావు మా చేతుల్లో రాసిపెట్టి ఉంది అని చెప్పి అలా అగ్గిపుల్ల గీసి అంటించడంతో చుట్టుపక్కల అన్నీ కూడా మంటలు వ్యాపిస్తూ ఉంటాయి. ఇక రైస్ మిల్లు దగ్గరికి సిద్ధు తులసి ఇద్దరు చేరుకునేసరికి లోపల అంతా కూడా మంటలు అంటుకొని బగబగ మండిపోతూ ఉంటే సిద్ధు వాళ్ళను కాపాడడం కోసం అని చెప్పి లోపలికి వస్తూ ఉంటే రౌడీలు సిద్ధుని గట్టిగా పట్టుకుంటారు. ఇక దాంతో తులసి తన అమ్మా నాన్నల్ని ఆ పరిస్థితుల్లో చూసి ఎంతగానో బాధపడిపోతూ అమ్మ అంటూ లోపలికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక అలా తులసి లోపలికి వస్తూ ఉంటే, అమ్మ తులసి వద్దమ్మా, అసలే మంటలు బాగా వ్యాపిస్తున్నాయి, నువ్వు ఇక్కడికి వస్తే ప్రమాదం అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో తులసి మాత్రం ధైర్యం చేసి లక్ష్మి శ్రీనివాసులకు ఉన్న కట్లను విప్పేస్తుంది. వాళ్ళిద్దరూ కూడా క్షేమంగా బయటపడతారు. తులసి బయటకు వద్దామనుకునేసరికి పొగ అంతా కూడా బాగా వ్యాపించడంతో ఆ పొగ పీల్చిన తులసి ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక దాంతో లక్ష్మి బయటకు వచ్చి అమ్మ తులసి తులసి అంటూ గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు తులసి లోపలే ఉండిపోయిందని తెలుసుకొని రౌడీలను చితక్కొట్టి పరుగు పరుగున లోపలికి వచ్చి మంటల్లో చిక్కుకున్న తులసిని ఎత్తుకొని బయటకు తీసుకొని వస్తాడు. తులసి స్పృహ కోల్పోతుంది. ఇక దాంతో అమ్మ తులసి తులసి అని చెప్పి లక్ష్మి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటే, అక్క మీరేం కంగారు పడకండి, తులసిని హాస్పిటల్కి తీసుకువెళ్దామని చెప్పి సిద్ధు తులసిని రెండు చేతులతో ఎత్తుకొని దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకొని వెళ్తాడు. ఇక అక్కడ తులసికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. అక్క మీరేం బాధపడకండి, తులసికి ఏమి కాదు, డాక్టర్లు చెక్ చేస్తున్నారు కదా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. తర్వాత డాక్టర్ అక్కడికి వచ్చి ఆవిడకు ఊపిరి సరిగ్గా అందకపోవడం వల్ల అలా స్పృహ కోల్పోయారు, కొద్దిసేపటికి స్పృహ వస్తుంది, మరేం పర్వాలేదు అని చెప్పి డాక్టర్ అనడంతో thank you doctor, thank you so much అని చెప్పి సిద్ధు డాక్టర్కి thanks చెప్తూ ఉంటారు. ఇక కొద్దిసేపటికి తులసి స్పృహలోకి వస్తుంది. అమ్మ, వయసు అయిపోయిన మా కోసం నువ్వెందుకమ్మా రిస్క్ చేశావు, మమ్మల్ని అలాగే మంటల్లో వదిలేయాల్సింది కదా, పొరపాటున నీకేదైనా జరుగుంటే జీవితాంతం అందరం బాధపడే వాళ్ళం అని చెప్పి లక్ష్మీ శ్రీనివాస్ ఇద్దరు కూడా అంటూ ఉంటారు. ఇక దాంతో తులసి, అలా అంటావేంటమ్మా, నువ్వు నాకు జన్మనిచ్చేటప్పుడు కష్టం అనుకొని ఉండుంటే నేను ఇప్పుడు భూమి మీద ఉండేదాన్నా అని చెప్పి నాకేమైనా పర్వాలేదు, నిన్ను నాన్నను కాపాడుకోవడం నా బాధ్యత అనిపించింది, అందుకే అలా లోపలికి వచ్చి మిమ్మల్ని కాపాడానని చెప్పి తులసి అంటూ ఉంటుంది. సిద్ధుకి నువ్వంటే ఎంత ప్రాణమో తెలుసా తులసి? చుట్టుపక్కల అన్నీ కూడా మంటలు వ్యాపిస్తున్నా సరే తన ప్రాణాలకు తెగించి సిద్ధు నిన్ను కాపాడాడు అని చెప్పి లక్ష్మి తులసికి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో తులసి సిద్ధు వైపు ప్రేమగా చూస్తూ ఉంటే అప్పుడు సిద్ధు, ఇప్పుడు నీకు ఎలా ఉంది తులసి అని చెప్పి అంటూ ఉంటాడు. పర్వాలేదండి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత సిద్ధు, తులసి, లక్ష్మీ, శ్రీనివాస్ వీళ్ళంతా కూడా బసవరాజు ఇంటికి వస్తారు. తులసిని ఇంటికి తీసుకువచ్చిన తర్వాత సిద్ధు బసవరాజు మీద మండిపడుతూ, నాన్న, ఇన్ని రోజులు మీరు నా తండ్రి కాబట్టి మీ మీద నాకు కొంత గౌరవం ఉండేది, కానీ ఈ రోజుతో ఆ గౌరవం అంతా కూడా మీరు పోగొట్టుకుంటున్నారు. అసలైనా అత్తయ్య మామయ్య ఏ తప్పు చేయకపోయినా వాళ్ళని చంపమని రౌడీలకు ఎందుకు చెప్పారు? కొంచెం ఉండుంటే ఆ రౌడీలు అత్తయ్య మామయ్య వాళ్ళను చంపేసి ఉండేవారు. తులసి వాళ్ళిద్దరినీ కూడా కాపాడింది. స్పృహ కోల్పోయి ప్రాణాపాయ స్థితికి వెళ్ళింది అని చెప్పి సిద్ధు జరిగింది మొత్తం కూడా బసవరాజుకి చెప్తూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, వీళ్లను నేనెందుకు చంపమంటాను అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు, ఏంటి మీరు చంపమని చెప్పలేదా? మరి ఆ రౌడీలు అత్తయ్య మామయ్య వాళ్ళను చంపాలని చెప్పి వాళ్ళను పిల్లర్కి కట్టేసి కిరోసిన్ పోసి నిప్పంటించారని అంటూ ఉంటే, ఇకప్పుడు బసవరాజు, అసలు ఇదంతా ఎలా జరిగిందో నాకే అర్థం కావడం లేదురా. ఆ రౌడీలకు కిడ్నాప్ చేసి బెదిరించమని చెప్పాను, చంపమని కొట్టమని కూడా నేను చెప్పలేదు అని బసవరాజు అంటూ ఉంటే, అయితే నాన్న మీ పేరు ఉపయోగించుకొని ఎవరో కావాలని మన రెండు కుటుంబాల మధ్య గొడవలు పెద్దవి చేయాలని ప్రయత్నిస్తున్నారు. వాళ్ళెవరో నేను కనుక్కుంటాను, అసలు వదిలిపెట్టను అని చెప్పి సిద్ధు బసవరాజుతో అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత సిద్ధు బసవరాజుతో, ఏది ఏమైనా కీర్తిని కిడ్నాప్ చేసింది అత్తయ్య మామయ్య అవునో కాదో తెలుసుకోకుండా మీరు వాళ్ళని కిడ్నాప్ చేయించారు, అదంతా తప్పు నాన్న, అత్తయ్యకి మామయ్యకి మీరు క్షమాపణ చెప్పాల్సిందే అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో బసవరాజు సిద్ధు క్షమాపణ చెప్పమని ఫోర్స్ చేయడంతో లక్ష్మికి శ్రీనివాస్కి ఇద్దరికీ కూడా క్షమాపణ చెబుతాడు. ఇక ఆ తర్వాత పర్వాలేదు బావగారు, మీకు ఈ విషయం తెలియదు కాబట్టే కదా మీరు మమ్మల్ని అపార్థం చేసుకున్నారు. అయినా మా ఇంటి కోడల్ని మేమెందుకు కిడ్నాప్ చేయించాలనుకుంటామని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటే, నా కూతురు ఎట్టి పరిస్థితులను మీ ఇంటికి కోడలవ్వదు, మీ కుటుంబానికి నా కూతురికి బంధం తెగిపోయింది అని చెప్పి బసవరాజు అంటూ ఉంటే, ఇకప్పుడు శ్రీనివాస్ ఎవరు అవునన్నా కాదన్నా మా దృష్టిలో మాత్రం ఎప్పటికీ కీర్తి మా ఇంటి కోడలే అని చెప్పి వస్తాం బావగారంటూ లక్ష్మి శ్రీనివాస్ ఇద్దరు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు బసవరాజు శ్రీనివాసును పిలిచి డబ్బిస్తూ ఉంటాడు. ఏ తప్పు చేయని కారణంగా రౌడీలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు కదా, అందుకు ఈ డబ్బిస్తున్నాను తీసుకోండి, ఇంటి ఖర్చులకు పనికొస్తాయని చెప్పి బసవరాజు అంటూ ఉంటే, వద్దు బావగారు, మీరు మా తప్పు లేదని తెలుసుకుని మాకు క్షమాపణ చెప్పారు, మాకు అదే సంతోషం అని చెప్పి శ్రీనివాస్ లక్ష్మిని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత చూసారా నాన్నగారు, మీరు వాళ్ళని ఇంతలా బాధ పెట్టినా కూడా వాళ్ళు మాత్రం ఆత్మగౌరవంతో మీరిచ్చే డబ్బు వద్దని వెళ్ళిపోతున్నారు. డబ్బు లేకపోవచ్చు వాళ్ళకు, కానీ సంస్కారం మాత్రం చాలా ఉంది అని చెప్పి సిద్ధు బసవరాజుతో అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత తులసికి ఒంట్లో బాగోలేకపోవడంతో సిద్ధు తులసిని గదిలోకి ఎత్తుకొని తీసుకొని వెళ్తూ ఉంటే కనిష్కకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత తులసికి సిద్ధు దగ్గరుండి సేవలు చేస్తూ ప్రేమగా అన్నం తినిపిస్తూ ఉంటాడు. సిద్ధు తనని అలా ప్రేమగా చూసుకుంటూ ఉండడంతో తులసికి కూడా సిద్ధు మీద ప్రేమ మొదలవుతూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే సిద్ధు ఎవరిదంతా చేయించారో ఎంక్వైరీ చేయడం మొదలు పెడతాడు. కీర్తిని కిడ్నాప్ చేయించింది ఎవరో తెలుసుకోవడం కోసమని చెప్పి ఆ రౌడీల అడ్రస్ వెతికి పట్టుకొని వాళ్ళని కొట్టడంతో, సార్ వద్దు సార్, మమ్మల్ని ఏమీ చేయొద్దు, ఇదంతా మా చేత చేయించింది కనిష్క మేడం అని చెప్పి వాళ్ళు కనిష్క పేరుని బయట పెట్టడంతో ఇక సిద్ధు ఎంతో ఆవేశంగా కనిష్కను ఇంట్లో నుండి బయటకు వెళ్ళగొట్టడం కోసం ఇంటికి వస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.